Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
హబ్సిగూడ డివిజన్ వాసులందరికీ ఈద్ ముబారక్. ఈరోజు హబ్సిగూడ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నవరంగూడలో పోయిన సంవత్సరం కూడా మేము చేశాము. ఈ సంవత్సరం కూడా పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఎంతో సంబరంగా ఇవాళ ఇఫ్తార్ విందు చేసుకుంటున్నాము. మీకు అందరికీ తెలుసు, హైదరాబాద్ అంతనే హిందూ ముస్లిం భాయ్ భాయ్ ఆ సంస్కృతి నిలబెడుతూ ఇవాళ నవరంగూడలో పెద్దలు అందరి సహకారంతో ఇవాళ ఇఫ్తార్ విందు చేసుకోవడం జరుగుతుంది.
మన ఇఫ్తార్ విందు ఘనవైభవంగా చేసుకుంటున్నాము. మన అందరికీ తెలుసు, 10 సంవత్సరాలు మన తెలంగాణ గవర్నమెంట్ పరిపాలించినప్పుడు ఏ విధంగా మన ముస్లిం సోదరులని కడుపులో పెట్టుకుని చూసుకున్నాడో కేసీఆర్ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ఈయన వచ్చి జస్ట్ 2 సంవత్సరాలు కూడా అవుతుంది. కనీసం ముస్లిం సోదరులకి ఒక బట్టలు ఇద్దామని లేదు ఆయనకి, కనీసం లేదంటే కనీసం ఇఫ్తార్ విందులో కానీ కనీసం భోజనం ఏర్పాటు చేద్దామని కూడా లేదంటే అది ఏ పరిపాలన నడుస్తుందో మన అందరికీ తెలుస్తుంటుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్ స్థాపించినప్పుడు మరి మనకు అప్పుడు బడ్జెట్ లేదు, కొత్తగా కొట్లాడి మనం స్థాపించుకోవడం జరిగింది. మరి అప్పుడు బడ్జెట్ ఉంది కానీ మరి ఇప్పుడు ఈయనకు బడ్జెట్ లేదంట. మరి ఎందుకు బడ్జెట్ లేదు ఏందో మరి అర్థమైతే లేదు. కనీసము ఇంత జ్ఞానం కూడా లేని మరి వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని ఎన్నుకున్నందుకు ప్రజలు చాలా బాధపడుతున్నారు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా మన టీఆర్ఎస్ ప్రభుత్వమే ముస్లిం సోదరులందరికీ అన్ని విధాలుగా చూసుకునే విధంగా మన కేసీఆర్ గారు ఉంటారని నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
తరఫున నాగర్వల్లి జనరల్ సెక్రటరీ సయ్యద్ సాదిక్ గోరి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మరియు కైసార్ అహ్మద్, అబ్బు, ఫక్రు యూత్ ఆధ్వర్యంలో ఖదీర్ షేక్ ఖదీర్ వీరందరి ఆధ్వర్యంలో కాలేరు నవీన్ గారి మెయిన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ మత సామరస్యంగా అందరికీ కలుపుకొని ఇక్కడ ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎటువంటి గొడవలు గిడవలు ఎటువంటి లేకుండా కూడా కార్యక్రమం బాగా సాఫీగా జరిగింది.
డివిజన్ హబ్సిగూడలో మా ఎమ్మెల్యే గారు మరి మా మల్కాజ్గిరి పార్లమెంట్ రాగిడి లక్ష్మారెడ్డి గారు, మా ఎమ్మెల్యే బిఎల్ఆర్ బండారి లక్ష్మారెడ్డి ఆదేశం మేరకు మా కాలేరు జైనవీన్ గారు హబ్సిగూడ డివిజన్ ఈ ప్రోగ్రామ్కి హోస్ట్ చేస్తూ ఇఫ్తార్ విందులను అరేంజ్మెంట్ చేస్తూ మరి ఇక్కడ ఉన్న నవరంగూడ వాసులకు మంచిగా సహాయం చేస్తూ ఉన్నారు. ఏదైతే మా కేసీఆర్ గారు కలగన్నారు మా తెలంగాణ ఎట్లా ఉండాలంటే అట్లా మేము నడుచుకుంటూ చూస్తున్నాము. గంగా జమున తహజీబ్ లాగా కేసీఆర్ గారు ఎప్పుడు అన్నారు, అదే గంగా జమున తహజీబ్ లాగా మేమంతా కలిసిమెలిసి నడుస్తున్నాము. ఇలాగే ముందు మేము నడుచుకుంటామని అందరితో సహకరిస్తున్నాము. మరి మేము చెప్పేది ఏంటంటే మళ్ళీ ఏదైతే కొంతమంది మత విద్వేషాలకు చెప్తున్నారో ఆ మాటలలో మనం పడకుండా అన్నదమ్ములాగా కలిసిమెలిసి అందరం ఉండాలని, మా పండుగలో మీరు కలుసుకుంటూ మీ పండుగలో మేము కలుసుకుంటూ అందరం కలిసి ఉండామని వచ్చే ఉగాది 30 తారీఖు ఉగాది ఉంది. దాని మరోసారి లేకపోతే ఇంకొక రోజు రంజాన్ ఉంటుంది. ఉగాది రోజు మేము అందరూ మిత్రులతోని, హిందూ మిత్రులతో మేము కలుసుకుంటాము. మళ్ళీ అట్లాగే వాళ్ళు మా దగ్గర వచ్చి మేము రంజాన్ పండుగ రోజు మేము అన్నదమ్ములా కలుసుకుంటాము. ధన్యవాదాలు.